హాయ్ నమస్తే సార్ మీరు చూస్తున్నది కేకే రియల్ ఎస్టేట్ అండ్ ప్రాపర్టీ సార్ ఇప్పుడు మీ ముందుకు గన్నవరం దగ్గరలో గల పొట్టుబడులో ఉన్న సిఆర్డి అప్రూవల్ ఏ తీసుకొచ్చేవండి మీరు చూస్తున్న ఈ వెంచర్ ఈస్ట్ బైపాస్కి మరియు ప్రపోజోడో అవుటర్ రింగ్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది సార్ అలాగే నేషనల్ హైవే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉషారామ ఇంజనీరింగ్ కాలేజ్ వన్ కిలోమీటర్ స్వర్ణ భారతి ట్రస్ట్ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఫోర్ కిలోమీటర్స్ విజయవాడ వెస్ట్ బైపాస్ ఫోర్ కిలోమీటర్స్ గన్నవరం బస్ స్టాండ్ అండ్ రైల్వే స్టేషన్ సిక్స్ కిలోమీటర్ గన్నవరం ఎయిర్పోర్ట్ నైన్ కిలోమీటర్స్ మేధా హైటీ అబ్ నైన్ కిలోమీటర్స్ హెచ్సిఎల్ ఐటీ అబ్ నైన్ కిలోమీటర్స్ వీరపునేనిగూడెం ఇండస్ట్రియల్ పార్క్ నైన్ కిలోమీటర్స్ మల్లవల్లి ఇండస్ట్రీస్ లెవెన్ కిలోమీటర్ డిస్టెన్సీలో ఉన్నాయండి అయితే సార్ అలాగే వెంచర్ యొక్క హైలైట్స్ ఒకసారి చూసుకున్నాము హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ టైటిల్ స్పాట్ రిజిస్ట్రేషన్ నలభై అడుగుల తర్డ్డు అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్ ఎలక్ట్రిసిటీ వాటర్ ట్యాంక్ అండ్ ఓపెన్ డ్రైనేజ్ వెంచర్ చుట్టూత కాంపౌండ్ వాల్ చిల్డ్రన్ పార్క్స్ ఉన్నాయి సార్ అయితే ఇన్ని ప్రత్యేకతలు ఉన్న వెంచర్ కేవలం గజం పదివేలు మాత్రమే సార్ ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్ప్లేపై ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు థ్యాంక్ యూ ఫర్ ద వాచింగ్ వీడియో ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ సార్